వెల్లుల్లితోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మనకున్నటువంటి శత్రువుల బాధల నుంచి, అలాగే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుంచి అన్ని రకాలుగా ఎలాంటి సమస్యలైనా సరే వాటి నుంచి పూర్తిగా బయటపడేసేటటువంటి ఒకే ఒక్క రహస్యమైనటువంటి తాంత్రిక పరిహారం ఈ వెల్లుల్లితో చేసేటటువంటి పరిహారం. వెల్లుల్లి అనేది ఎంతో శక్తివంతమైనదండి. మనకు నిత్యావసర వస్తువుల్లో మనం వంటింట్లో దొరికేటటువంటి వస్తువు అన్నమాట. ఈ వెల్లుల్లి ఏంటంటే మనకి ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందంటే మనకి వంట పరంగా, ఆరోగ్యపరంగా ఎంత శక్తిని ఇస్తుందో అలాగే మనకు పరిహార పరంగా కూడా అంతకు రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లోనే చెప్పడం అనేది జరిగిందనమాట. మనకేంటంటే శత్రువులు ఉంటూ ఉంటారు. అంటే అసలు మనకు ప్రమేయం లేకుండానే మనమంటే ఎందుకో కొంతమందికి గిట్టకుండా ఉంటాం. మనం మాట్లాడినా నచ్చదు, మనం ఏదైనా పని చేసినా నచ్చదు. ఎందుకో ఊరుకూరికనే మన మీద పగ పెంచుకుంటూ ద్వేషం పెంచుకుంటూ ఉంటారనమాట. అలా పెంచుకొని ఏంటంటే మనల్ని ఏదన్నా ఇబ్బందులు పెట్టాలని చూడడం, మన మీద చాడీలు చెప్పడము, లేనిపోని నిందలు వేయడం, ఇట్లా ఏంటంటే కక్ష పెంచుకుంటూ ఉంటారు. అసలు మనం ఏమైనా చేసామంటే అది ఉండదు అనమాట. మనం మంచిగా ఏదైనా ఒక మాట చెప్పినా కూడా అందులో కూడా తప్పులు వెతికేసి అట్లా శత్రువుల్లాగా తయారవుతూ ఉంటారనమాట. అలా ఏంటంటే ప్రత్యేకంగా మన ఇంటి మీద దృష్టి, మనుషుల మీద దృష్టి, ఇలా ఈ నరదృష్టి, శత్రుత్వం, శత్రువుల యొక్క బాధలు అవ్వచ్చు, అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, ఇట్లా ఎన్నో రకాలుగా ఏంటంటే మానసికంగా మనలో మనమే నలిగిపోతూ ఉంటామన్నమాట. మనకు తెలియకుండానే మనం సమస్యల ఊబిలో కూరుకుపోతూ ఉంటామన్నమాట. కాబట్టి అలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ వెల్లుల్లితో చేసే పరిహారం అనేది చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇస్తుందన్నమాట. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఈ పరిహారం చేసి ఇలా చేశామని చెప్పేసి ఎవరికి చెప్పకూడదు. రహస్యంగా చేసుకునేటటువంటి పరిహారం అనమాట. చెప్తే ఏంటంటే దానికి ఉన్నటువంటి పవర్ అంతా కూడా దిగిపోతుందన్నమాట. కాబట్టి ఈ వెల్లుల్లి పరిహారం అనేది ఇలా చేసుకోండి. వెల్లుల్లి అంటే మనకేంటో తెలుసా అండి? దుర్గాదేవి స్వరూపం అనమాట. వెల్లుల్లి ఏంటంటే మనకు శత్రువులను కూడా మిత్రులుగా చేస్తుందన్నమాట. ఒకవేళ శత్రు బాధలు ఏదైనా ఉన్నా కూడా ఆ శత్రువులు కూడా మనల్ని అర్థం చేసుకొని వాళ్ళు కూడా మనకు మిత్రుల్లాగా మారడానికి వెల్లుల్లి పరిహారం అనేది అంత అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మనకి వాళ్ళు మిత్రులుగా మారరు, అసలు వాళ్ళకి మనకి పడడం లేదు, ఇక జీవితంలో వాళ్ళు మారరు, ఎన్ని చెప్పినా కూడా వేస్ట్ అనుకుంటారు. సరే, మారకపోయినా పర్వాలేదండి, కానీ వాళ్ళు మన మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేయించినా, ఒకవేళ మన మీద ఏదైనా మన ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు చేయించినా మన కోసం ఏంటంటే నాశనం అయిపోవాలని కొన్ని కొన్ని చేస్తూ ఉంటారనమాట. కొన్ని దిష్టి తీసేసి రోడ్ల మీద పోయడాలు, తొక్కేటట్లుగా ఇంటి ముందు తిప్పేయటాలు, మీ మీద ఏమన్నా కొంచెం బ్లాక్ మ్యాజిక్ లాగా చేపించడం, ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని ప్రయోగాలు చేపిస్తూ ఉంటారు.
అలాంటివి చేపించినప్పుడు అవి కూడా మనల్ని తాకకుండా వాళ్ళు చేపించిన ప్రతిదీ కూడా వారిది వారికి తిప్పి కొట్టేటట్లుగా చేయడానికి వెల్లుల్లి పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ముఖ్యంగా వారి యొక్క చెడు కన్ను, వారి యొక్క దృష్టి ఉంటుంది చూడండి, ఆ దృష్టి అనేది మన మీద పడకుండా ఉండడానికి వారి ఏడుపు లేదన్నా ఉంటే వారికి తగిలేటట్లుగా తిప్పి కొట్టేయడానికి పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. అంతేకాకుండా మీకున్నటువంటి రుణ బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి, మీకు ఉన్నటువంటి దరిద్ర బాధల నుంచి అన్నిటినీ కూడా తీసేసి మనకు కాలం అంతా కూడా అనుకూలంగా మారేటట్లుగా మనకేంటంటే ఒక్కసారి ఏది చేసినా కూడా ఏంటంటేనండి ప్రతిదీ కూడా వ్యతిరేకంగా ఉంటుంది. అలాంటప్పుడు జీవితంలో చాలా విరక్తి పుడుతుందన్నమాట. అలాంటివన్నీ కూడా పోయి ప్రతిదీ కూడా మనకి అనుకూలంగా మారాలి. ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు మనకి చక్కగా చేసే పరిహారం రూపంలో తల్లి యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి, మనకంత మంచి జరగాలి అని చెప్పేసి ఈ పరిహారం అనేది చేసుకోవాలన్నమాట. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి, అప్పుడే మీకు అంత పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మనకి వెల్లుల్లి ఏంటంటేనండి, మనకి వెల్లుల్లి పాయ అంటారు. అంటే ఒక ప్రాంతాన్ని బట్టి కొంతమంది వెల్లుల్లి పాయ అంటారు. ఇలా ఒక ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారనమాట. ఇవేంటంటే మనకు వెల్లుల్లి రెబ్బలు ఇట్లా ఏంటంటే మనం మసాలా కూరల్లో, ముఖ్యంగా చికెన్లో, మటన్లో, నాన్ వెజ్ బిర్యానీలో ఇట్లాగా మనకి వెల్లుల్లిపాయ లేకపోతే అసలు మనకు పని అవ్వదు. వెల్లుల్లిపాయ వేస్తే మనకి ఏంటంటే టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. అలా కూరల్లో మనకి వెల్లుల్లిపాయ లేకపోతే కూరలు అస్సలు అవ్వనే అవ్వవని చెప్పుకోవచ్చు అనమాట. ప్రతి దాంట్లో కూడా ఈ వెల్లుల్లి ఉండాల్సిందే. ఈ వెల్లుల్లిపాయ ఏంటంటే మనకు చూసారంటే చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. అంటే మనము పొట్టు ఒలవడానికి ఎప్పుడన్నా గోరు యూస్ చేసి పొట్టు ఒలిచినప్పుడు ఏంటంటే మనకి ఆ కాసేపు కూడా బాగా అంటే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే అంత ఘాటుగా ఉంటాయి ఈ వెల్లుల్లిపాయలు అనేవి, అంత పవర్ఫుల్ అనమాట. అలాగా మనకి పరిహార పరంగా కూడా శత్రువుల్ని మనకి ఏదైనా ఇబ్బందులు పెట్టేవాళ్ళు కానీ, అలాగే మనకి గ్రహాలు దోషాలు అని గ్రహాలు ఏంటంటే మనకి ఒక్కొక్కసారి అనుకూలించవన్నమాట. అలా గ్రహాలు కూడా మనకి అనుకూలంగా మార్చుకోవడానికి ఇలా ప్రతి దాన్ని కూడా ఈ వెల్లుల్లిపాయ అనేది మనకు ప్రతిదీ అనుకూలంగా మారుస్తుందన్నమాట. ఇక్కడ ఈ వెల్లుల్లి వచ్చేటప్పటికి మనకి ఎక్కువ ఏమీ అవసరం లేదండి. ఒక్క వెల్లుల్లి రెబ్బ ఉంటుంది కదా, అది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే దీన్ని చక్కగా పొట్టు అనేది తీసేసుకోవాలన్నమాట. పొట్టు అంటే ఆ పైన ఉన్నటువంటిది. మనం ఆ పొట్టుతో ఈ పరిహారం చేస్తే ఈ పరిహారం అనేది పనిచేయదు. ఎందుకంటే మనకు పైన ఉన్నటువంటి ఆ పొట్టు అనేది అడ్డు వస్తుంది కాబట్టి మనకి శుభ్రంగా పీలంతా కూడా ఒలిచేసుకోవాలి. చక్కగా ఒక పెద్ద వెల్లుల్లి రెబ్బ తీసుకోవాలి. ఆ వెల్లుల్లి రెబ్బ మీద అంటే అది కట్టయి ఉండడం కానీ సరిగ్గా లేకపోవడం కానీ అలా ఉండకుండా మంచిగా ఫ్రెష్గా ఉన్నటువంటి వెల్లుల్లి రెబ్బను తీసేసుకోండి. ఇక ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అనే సందేహం మీకు రావచ్చు. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు శనివారం చేసుకోండి. శనివారం చేసుకోవడం వల్ల మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. శనివారం మీరు సాయంత్రం సంధ్యా సమయం దగ్గర నుంచి, అంటే సుమారు సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. రాత్రి పది పదకొండు గంటల వరకు చేసుకోవచ్చు. ఇది ఏ శనివారం అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇంకా మీరు కావాలనుకుంటే అమావాస్య తిథుల్లో చేసుకోవచ్చు, పౌర్ణమి రోజున చేసుకోవచ్చు. ఇలా ఈ పరిహారం ఈ రోజులో చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఈ వెల్లుల్లిపై రెప్పను అట్లా తీసేసుకొని ఏంటంటే మనకు శనివారం రోజున ఏంటంటే చాలా వరకు కూడా నియమాలను పాటిస్తూ ఉంటాం. శనివారం రోజున చాలామంది ఉపవాసం చేస్తూ ఉంటారు. శనివారం రోజున ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు నాన్ వెజ్ అనేది అస్సలు తినరు. కాబట్టి శనివారం రోజున మనకున్నటువంటి శని సమస్యలను, శని దోషాలను, ఏలినాటి శనిని, అలాగే శత్రు బాధలను తీసేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. కానీ ఈ రోజున ఏదైనా తెలియని వాళ్ళు ఉంటారేమోనని చెప్తున్నామండి. నాన్ వెజ్ అనేది తినకూడదు. పొరపాటును కూడా నాన్ వెజ్ అనేది ఇంట్లో ఈ రోజున వండకూడదు, తినకూడదు కూడా. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. చక్కగా స్నానం చేసేసిన తర్వాత ఈ పరిహారం అనేది చేసుకోండి, మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలా ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏంటంటే భార్య భర్తల మధ్య కూడా తరచుగా గొడవలు ఎందుకు వస్తాయో అస్సలు తెలియదు. ఒకరంటే ఒకరికి అస్సలు గిట్టదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఫోన్లో వచ్చేటప్పటికి కొంతమంది ఏంటంటే ఆ ఉద్యోగం చేసే దగ్గర కావచ్చు, వ్యాపార స్థలాల్లో కావచ్చు, శత్రువులు తయారయ్యి అక్కడికక్కడ ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. అంటే మనం బయటపడలేని స్థితి అనేది క్రియేట్ అవుతుంది అన్నమాట. అలాంటి చెడునంతటిని తీసేసుకోవడానికి మనకు డబ్బు పరంగా కూడా బాగా కలిసి రావడానికి, మానసికంగా మనకు ఉన్నటువంటి ఈ బాధలన్నీ కూడా తొలగిపోవడానికి చక్కగా ఒక వెల్లుల్లి రెబ్బ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దీంతో పాటుగా మనకు మేకు ఉంటుంది కదండి, గోడలకు కొట్టేటటువంటి మేకు, ఇనుపది, ఆ మేకును కూడా ఒకటి తీసేసుకోవాలి అన్నమాట. ఈ మేకు ఏంటంటే మనకున్నటువంటి చెడుని, దరిద్రాన్ని ఇలాంటివన్నిటిని తొలగించడానికి ఇనుప మేకు బాగా పనికొస్తుందన్నమాట. ఒక చిన్న మేకు చాలు, అది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ వెల్లుల్లిపై రెబ్బను మనకి శుభ్రంగా పొట్టు అనేది పైన తీసేసుకుంటాం కదా, తీసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే బ్లాక్ కలర్ పెన్ను కానీ, లేదా బ్లాక్ కలర్ స్కెచ్ కానీ, లేదా ఐబ్రో పెన్సిల్, మనకి ఏంటంటే నలుపు రంగులో ఉన్నటువంటి ఒక పెన్ను తీసుకొని దాని మీద ఏంటంటే ఆ యొక్క శత్రువులు మీకు ఎవరైతే ఉంటారో వారి పేరు రాయాలి. లేదా మీకు శత్రువులు ఎవరూ లేరనుకోండి, మీకు అసలు తెలియదు అనుకోండి, చక్కగా మీరు ఏంటంటే దుర్గాదేవిని తలుచుకొని లేదా మీ ఇష్టదైవాన్ని తలుచుకొని మీకు డబ్బు పరంగా ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్య పోవాలి, మాకు డబ్బు ఇంత కావాలి అని చెప్పేసి మీకు ఏ కోరిక అయితే ఉంటుందో ఆ సమస్య పోవాలి అని చెప్పేసుకొని దాని మీద రాయండి. సింపుల్గా రాసేయండి. వారి పేరు అనుకోండి, పేరు రాయండి. దాని మీద బ్లాక్ స్కెచ్ తోటి, లేదా సమస్య ఏదైనా ఉందనుకోండి డబ్బుకు సంబంధించి, డబ్బు అని చెప్పి అక్కడ దాని మీద బ్లాక్ కలర్ స్కెచ్ తోటి రాసేసేయండి. ఇక రాసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఆ చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీరు ఆ రోజున చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ చక్కగా దేవుడి ముందు కూర్చొని మీరు సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకోవడం ఒకవేళ కుదరలేదు, మాకు ఆ టైంలో చేయడానికి కుదరలేదు అనుకోండి, మామూలుగానైనా సరే మీరు సంకల్పం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వెల్లుల్లికి ప్రకృతి యొక్క శక్తి, దైవశక్తి కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి దుర్గాదేవి స్వరూపం కాబట్టి చక్కగా మీరు మామూలుగానైనా సరే సంకల్పం చెప్పుకోండి. శత్రువుల పేరు ఏదైనా రాశారనుకోండి, వాళ్ళు మాకు మిత్రులుగా కావాలి, మాకు ఏదైనా ఉంటే గొడవలు పోవాలి, వారి వల్ల మాకు ఇబ్బందులు జరిగేటట్లుగా ఉన్నాయి, అలాంటివి కూడా జరగకూడదు, వాళ్ళు మాకు అనుకూలంగా మారాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకోండి. లేదా డబ్బు గురించి అనుకోండి, అప్పులు ఏదైనా ఉంటే తీరిపోవాలి, మాకు బాగా కలిసి రావాలి, మేము బాగా సంపాదించుకోవాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మంచిగా వివాహం అనేది త్వరగా జరగాలి, ఉద్యోగం రావాలి, మా జాతకంలో ఉన్నటువంటి చెడంతా కూడా పోవాలి అని చెప్పేసుకొని మీకు ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం అనేది చెప్పుకోండి. ఇక చెప్పుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దాన్ని మీ తల చుట్టూతా సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు దిష్టిలాగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక దానికి ఏంటంటే మేకుంటుంది కదండి, ఆ మేకు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇనుప మేకు వచ్చేటప్పటికి మీరు ఆ సమస్య అనేది దాని మీద రాస్తారు కదా, మీ శత్రువు పేరు అవ్వచ్చు లేదా సమస్య అవ్వచ్చు, దాని మీద ఏంటంటే ఇనుప మేకు గుచ్చేసేయాలి. ఆ వెల్లుల్లిలో ఈ ఇనుప మేకు ఏంటంటే గుచ్చాలన్నమాట. కరెక్ట్గా మనం ఎక్కడైతే రాసామో అట్లా దాని మీద ఆ మధ్యలో వచ్చేటప్పటికి ఇనుప మేకును గుచ్చాలి. గుర్తుపెట్టుకోండి. పైన ఉన్నటువంటి పీలు మాత్రం తీసేసేయాలి. పైన ఆ తొక్క మాత్రం మీరు చేసేదంతా కూడా వృధా అయిపోతుంది అనమాట ఒకవేళ తీయకపోతే. కాబట్టి చక్కగా పీలంతా కూడా తీసేసి దాని మీద శత్రువు పేరు అయితే శత్రువు పేరు, లేకపోతే మీ సమస్య అయితే సమస్య, డబ్బు గురించి అయితే డబ్బు గురించి, ఏదైనా అప్పులు ఉంటే తీరిపోవాలని, ఇట్లా మీకు ఏదైతే సంకల్పం ఉంటుందో దాని మీద బ్లాక్ కలర్ స్కెచ్ తోటి కానీ లేదా బ్లాక్ కలర్ పెన్ను తోటి కానీ సింపుల్గా రాసేసిన తర్వాత ఆ ఇనుప మేకుతోటి ఏంటంటే ఇక్కడ ఈ వెల్లుల్లిలో గుచ్చాలన్నమాట. మనం పేరు మీద రాస్తాం కదా, అలా ఆ మధ్యలో చూపించినట్లుగా గుచ్చేసేయాలి. గుచ్చేసేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని మీ తల చుట్టూ తిప్పుకొని తర్వాత ఇక దాన్ని మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి బయట చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్ల దగ్గర కానీ మొక్కల దగ్గర కానీ లేదా కాస్త ఖాళీ ప్రదేశంలో కానీ ఏంటంటే కొంచెం గొయ్యిలాగా తీసేసి చక్కగా గొయ్యిలాగా కొంచెం మనకేంటంటే పార ఇలాంటివి ఉంటాయి కదా, వాటితో కొంచెం అట్లా గొయ్యిలాగా తీసేసి ఏంటంటే ఈ వెల్లుల్లి రెప్ప మనం రాసింది ఉంటుంది కదా, అది అందులో పెట్టేసి మళ్ళీ ఎవరికి కనిపించకుండా మళ్ళీ మట్టి వేసేయాలి. దాని మీద అలా వేసేయడం వల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి ఆ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ బాధలు అనేవి నశించిపోతాయి. వారు మనకి చేసేటటువంటి చెడు అంతా కూడా నశించిపోతుంది. అలా మీకు లేకపోతే ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్యను మనం అందులో పెట్టేసినట్లు ఇక అది మనకు దరి చేరదు, దాంట్లో పెట్టేశాం, ఇక అది అంతటితో తీరిపోతుంది. అలాగే ఇక ఎటువంటి సమస్యలు అనేవి దానికి సంబంధించి మనకు రాకుండా ఉంటాయన్నమాట. ఒకవేళ శత్రువులు ఇంకా మాకు ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దాని మీద ఇలాగే రాసి గుంటలో పాతి పెట్టేసేయాలన్నమాట. ఒక్కొక్క శత్రువు పేరు ఒక్కొక్క వెల్లుల్లి రెబ్బ మీద ఒక్కొక్కరి పేరు రాయాలి. దాని మీద ఇద్దరు ముగ్గురు పేర్లు, ఒకదాని మీదే రెండు మూడు సమస్యలు రాయకూడదనమాట. ఇవి మనకు పెద్దగా ఖర్చు కూడా ఉండవు కదండి. ఇప్పుడు ఇద్దరున్నారనుకోండి, రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అలా రాసేసి రెండు మేకులు గుచ్చేసి అట్లా పెట్టేసేయాలన్నమాట. సమస్యలు అంతా పోవాలి అని చెప్పేసి, లేదా డబ్బుకు సంబంధించి అనుకోండి, అలా ఏదన్నా ఉంటే రెండు మూడు సమస్యలు ఉన్నా రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అలా పెట్టేసుకోవచ్చు. లేదు మాకు ఒక్కటే ఉందనుకోండి, చక్కగా ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకొని ఆ సమస్య రాసామా, శత్రువు పేరు రాసామా, అందులో పెట్టేసామా, మట్టి వేసేసామా, మన సమస్య అంతా కూడా పోయింది అని చెప్పేసి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేసేసి ప్రశాంతంగా ఉండండి. మీకున్నటువంటి సమస్య అంతా కూడా కలిసిపోతుందన్నమాట. ఆ చెడు అంతా కూడా పూర్తిగా మనకేంటంటే మట్టిలో కలిసిపోతుందన్నమాట. ఇక శత్రువుల వల్ల వాళ్ళు ఏదైనా చెడు చేసినా వాళ్ళు మిత్రులైతే పర్వాలేదండి. మిత్రులు తెలిసిన వాళ్ళైతే, అర్థం చేసుకున్న వాళ్ళైతే మిత్రులుగా మారతారు. లేదు వాళ్ళు అర్థం చేసుకోరనుకోండి, వాళ్ళు ఒకవేళ ఏదైనా ప్రయత్నాలు చేసినా మీ మీద చెడు ప్రయోగాలు అవి మీ దగ్గరికి అస్సలు రావు, మిమ్మల్ని తాకలేవు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ కూడా చేయలేరన్నమాట. అంత పవర్ఫుల్గా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. అలాగే మీకు ఏదన్నా అప్పుల బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీరు ఏదైతే అనుకున్నారో అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి మానసికంగా దృఢంగా, ధైర్యంగా, సంతోషంగా ఉండడానికి ఈ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. మిమ్మల్ని కుబేరులుగా మార్చేటటువంటి శక్తి కూడా ఈ పరిహారానికి ఉంది. ఇది ఒక రహస్య తాంత్రిక పరిహారం. ఇలా చేశామని చెప్పి పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే మాత్రం చేసిందంతా కూడా వృధా అయిపోతుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకుని మీకున్నటువంటి సమస్యల నుంచి, శత్రువుల నుంచి, రుణ బాధల నుంచి, అన్నిటి నుంచి కూడా బయటపడతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఓం దుర్గాదేవి అయిన మహా అనేటువంటి కామెంట్ చేయడం వల్ల మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది.